పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ బిఆర్ఎస్ భవన్ లో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనతో పాటు జిల్లా అధ్యక్షులు కోరుగంటి చంద్ర కూడా పాల్గొన్నారు. జెండా ఆవిష్కరణ అనంతరం దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది తమ ప్రభుత్వమే అన్నారు. ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు అన్నారు. ప్రజలు ప్రస్తుత పాలన ఎలా ఉందో గమనించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప్పు రాజ్ కుమార్, ముబిన్ శ్రీధర్, వెన్నం రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17 ఆనాటి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆ రోజు విముక్తి లభించినటువంటి దినం ఇది. నిజాం నవాబ్ పాలన నుండి భారత యూనియన్లో కలిసినటువంటి ఈ ముఖ్యమైనటువంటి చరిత్రాత్మక రోజు అది. ఆ రోజు నుండే తెలంగాణ ప్రజలకు స్వతంత్రం వచ్చినటువంటి దినం. అప్పటి వరకు నిజాం రాజు యొక్క పరిపాలన ఉన్నటువంటి మన రాష్ట్రం ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమాని మన రాష్ట్రం భారతదేశ పాలనలోకి రావడం జరిగింది. ఆనాటి ఆ చిరస్మరణీయమైనటువంటి ఘటన గుర్తుపెట్టుకొని సెప్టెంబర్ 15 మనం ఎల్లవేళలా గుర్తుంచుకొని ఈ సమైక్యతా దినం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఆనాడు మన తెలంగాణ ప్రజలకు విముక్తి లభించిన రోజు. కానీ అప్పటికీ మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వివిధ మతాలు, వివిధ కులాల ప్రజలందరూ కూడా సమైక్యంగా ఆనాటి పాలనకు వ్యతిరేకంగా పోరాడి మన ప్రజలందరూ కూడా భారత యూనియన్లో కలిసిన సందర్భాన్ని పురస్కరించుకొని నేటికి సెప్టెంబర్ 15 తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈనాడు ఒక తెలంగాణ కాదు, మరి మహారాష్ట్ర ప్రాంతంలో ఆనాడు తెలంగాణ ప్రజలు, అలాగే కర్ణాటక ప్రజలందరూ కూడా విముక్తులైన రోజు కనుక దీన్ని ఇప్పటికీ చాలా గొప్పగా మరి విముక్తులైన రోజుగా సమైక్యతా దినంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన టీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మరి జాతీయ జెండాను ఎగురవేసి ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన జిల్లా అధ్యక్షుడు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు చంద్ర గారు, మరి మా పట్టణాధ్యక్షుడు, మరి గౌరవ కౌన్సిలర్ గోదావరి పెద్దపల్లి పట్టణ కౌన్సిలర్స్ అందరూ, మరి కార్యకర్తలందరూ ఈ రోజుని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. వారందరికీ ఈ సందర్భంగా మరి అభినందనలు, శుభాకాంక్షలు.
భావన అందరిలో కలగాలనేటువంటి ఉద్దేశం కొద్దే సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కులాల పేరిట, మతాల పేరిట వేరైతే దేశ అభివృద్ధికే ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా ఈ యొక్క జాతీయ సమైక్యత దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది.